రెడ్డి సార్కి, కిషోర్ సార్కి, నాగపూరి రమేష్ గారు, ద్రోణాచార్య అవార్డు నాగపూరి రమేష్ గారికి. సార్, ఇందాక మీరు అన్నారు మన రూరల్ ప్రాంతం నుంచి ఇప్పటిదాకా ఇండియా క్రికెటర్ తయారవ్వలేదని. ఆ తయారు చేసే నేపథ్యంలోనే మన ద్రోణాచార్య అవార్డు నాగపూర్ రమేష్ గారిని మనం తీసుకొని రావటం కూడా జరిగింది సార్. వరంగల్ నుంచి ఎక్కడో ఒక చిన్న ప్రాంతం నుంచి వచ్చి ఈరోజు VVS Laxman, Pullela Gopichand, Sania Mirza, Sindhu, Msk Prasad, Mukesh Kumar వీళ్ళందరూ కూడా వారు ఫిజికల్ ట్రైనర్ సార్. సో అంత గొప్ప స్థాయి ఫ్యామిలీని వదులుకొని 20 సంవత్సరాల పాటు పాటియాలాలోనే ఉండి ఎంతోమంది గొప్ప ప్లేయర్స్ని తయారు చేశారు. అట్లానే ఇక్కడ వరంగల్ దగ్గర ఒక మానసికంగా కొద్దిగా సార్, రీసెంట్గా జరిగిన పారా ఒలింపిక్స్లో సార్, అమ్మాయి దీప్తి అని, మీరు ఈ మధ్య కూడా ఫెలిసిటేషన్ కూడా చేయటం జరిగింది. దీప్తి అనే పిల్ల సార్, అమ్మాయి కొంచెం మానసికంగా అంత ఇది కాదు. సో పారా ఒలింపిక్స్కి వెళ్ళినప్పుడు అసలు అమ్మాయికి అమ్మాయి పేరు చెప్పడం కూడా తెలియదు సార్. సో ఇక్కడ వరంగల్లో ఎక్కడో ఒక విలేజ్లో పరిగెత్తుతుందంట. వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి మాటలు రావట్లేదని చెప్పి అరెకరం ఉంటే అరెకరం అమ్మేసి 20 లక్షలు వస్తే 20 లక్షలతో ట్రీట్మెంట్ ఇచ్చారు సార్. ఏదో ఒక 10% 20% ఇంప్రూవ్మెంట్ అయింది ఆ పిల్లకి. అయితే ఆ పిల్ల ఏదో బాగా పరిగెత్తుతుందని తెలిసి రమేష్ సార్ ఎక్కడి నుంచి ఎవరో చెప్తే, సరే అమ్మాయిని ఇమీడియట్గా మనం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా హాస్టల్లో తీసుకుంటాను నేను పంపించమంటే వాళ్ళ తల్లిదండ్రులు పంపించడానికి కూడా డబ్బులు లేవు. అక్కడి నుంచి ఈయన కండక్టర్ గూగుల్ పే చేశారు. గూగుల్ పే చేసి అమ్మాయిని బస్సు ఎక్కిస్తే ఇక్కడ పికప్ చేసుకొని దాదాపు 4-5 సంవత్సరాలుగా ఆయన దగ్గరే పెట్టుకొని ట్రైనింగ్ చేసి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఈరోజు అమ్మాయి పారా ఒలింపిక్స్లో ఇండియా తరఫున ఫస్ట్ మెడల్ కొట్టింది సార్. సో ఆ అమ్మాయికి మన తెలంగాణ గవర్నమెంట్ 1 crore rupees award ఇచ్చారు సార్. గొప్పతనం చూడండి సార్, ఈ పిల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళి ఏ ఎకరం అరెకరం అయితే అమ్మారో ఆ అరెకరాన్ని మళ్ళీ కొని తల్లిదండ్రులకి ఇచ్చింది సార్. సో ఎంత గొప్ప అమ్మాయి దీప్తి. అలాంటి సంస్కారం నేర్పించిన రమేష్ సార్ ఇంకెంత గొప్ప. అలాంటిది రమేష్ సార్ సర్వీసెస్ మనకి అందబోతున్నాయి. సో వారు he's going to be the mentor for all our academies. ఇక్కడ ఏదైతే స్థాపించబోతున్నామో వాటికి మెంటార్గా ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి ఈ ఫైర్ మనకి తెలుసు ఏంటనేది. సో వన్స్ అగైన్ సార్, నేను అకాడమీ తరపు నుంచి రిక్వెస్ట్, ఇందాక కిషోర్ సార్ కూడా ఒక మంచి మాట అన్నారు, రూరల్ మీరు కూడా అన్నారు రూరల్ ప్రాంతం నుంచి ఇంకా ప్రాతినిధ్యం వహించలేదని. ఎందుకు వహించలేదు, ఎందుకు వహించకూడదు అన్న ఉద్దేశంతో ఈ అకాడమీ స్టార్ట్ చేశాం సార్. 100%. ఇంకోటి ఒక సిచ్యువేషన్ వస్తుంది సార్, ఆ సిటీ పిల్లల్ని పరిగెత్తిస్తారు సార్ మనోళ్ళు. అది నేను మీకు అది ఆ అష్యూరెన్స్ ఇస్తున్నాను. ఒకవేళ మా పరిస్థితి పిల్లలకి మేము పర్ఫార్మెన్స్ ఇస్తాం, మాకు మీరు రికమెండ్ చేయొద్దు సార్, మేము పర్ఫార్మెన్స్ ఇచ్చి మీ చేతిలో పెడతాం, ఆ పిల్లల్ని సెలెక్ట్ చేయించే బాధ్యత మీరు తీసుకోండి సార్. ఎందుకంటే ఆ ఫీల్డ్లోకి మేము ఎంటర్ కాలేము. వీళ్ళకి మనకు అండగా గనక పార్టీలకి వాటికి అతీతంగా మన సూర్యాపేట పిల్లలకి ఏదైనా అవకాశం వస్తే మాత్రం మనం నిలబడదాం, నిలబడి we'll ensure that they get selected sir. అది మాత్రం మనం will assure them sir. And ఇందాక మీరు నాకు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ఛాలెంజ్ ఎగరేశారు దట్ మన ప్రాంతం నుంచి ఇంకా రాలేదని. అది స్టార్ట్ కూడా మన సూర్యాపేట నుంచి అవుతుంది సార్. అది ఎంటైర్ తెలంగాణకి రూరల్ బిడ్డలు మన దగ్గర నుంచే స్టార్ట్ అవుతారు. ఇంకొకటి సార్, ఈ అకాడమీ ఒక ఫ్యూ మంత్స్, 3 మంత్స్ క్రితం మా ఇంటికి శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లానే సంతోష్ గారు, చంద్రశేఖర్ గారు, ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళు నలుగురు మా ఇంటికి రావటం జరిగింది. వచ్చి చెప్పారనమాట, ఇట్లా మా దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ దీన్ని ఇంకా సరిగ్గా సద్వినియోగం చేయలేకపోతున్నాం, పిల్లలకి మేము ఎంత ఉపయోగపడాలని అనుకుంటున్నాం అని చెప్పి అక్కడ మనం హైదరాబాద్లో డెవలప్ చేసిన ఫెసిలిటీస్ కానీ అక్కడ చేసిన అన్నీ కూడా చూశారు. చూసిన తర్వాత ఇక్కడ వీళ్ళ నలుగురిని ఏకదాటిగా తీసుకొచ్చింది ఉస్మాద్ అని ఇక్కడ పిల్లోడు ఒక కోచ్ మన ముందర కనపడుతుంది. సో వీళ్ళ ఐదుగురు మా దగ్గరకు వచ్చి పదే పదే పుష్ చేసి మనం ఇక్కడ చెయ్యాలి చెయ్యాలనే తపంతో వీళ్ళు మొదలుపెట్టారు. సో వీళ్ళ సెల్ఫ్లెస్ సర్వీస్ మనకి ఇంత బ్యూటిఫుల్ గ్రౌండ్ మనకి రావటం, భవిష్యత్తులో ఇంత గొప్ప ప్లేయర్స్ మనం అందిస్తున్నాం సార్. సో ఈ సభాముఖంగా మీ ముఖంగా వీళ్ళ ఐదుగురికి మాత్రం నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much అండి. ఇంత గొప్ప అవకాశం ఒక 6 ఏళ్ళు 10 ఏళ్ల తర్వాత మీరు చూస్తారు మీరు ఏం చేశారో ఈ రోజు అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే it's a natural process, కొంచెం టైం పడుతుంది వీళ్ళని ఎదగటానికి. Thank you so much, it's an honour. Thank you so much అండి.
ఒకటే Msk prasad కూడా నేను ఫిట్నెస్ చేయడం జరిగింది. అతనికి బ్యాక్ ఇంజురీ అయింది. సర్జరీ అయిన తర్వాత he started again training. So తనలో ఉన్నది ఒకటే అంటే ఎనర్జీ, చాలా energy, never give up. And rural నుంచి వచ్చిండు కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాను, ఆయనకి వికెట్ కీపింగ్ చెప్పులు చేతులు పెట్టుకొని చేశాడు. That is the reason he became one of the best wicket keeper. అంటే he knows hardship. And ఇంకోటి ఏంటంటే నేను అథ్లెటిక్స్ కాబట్టి అథ్లెటిక్స్లో 99% గ్రామీణ ప్రాంతాలు పేద కుటుంబాల నుంచే ఉంటారు. సో నేను క్రికెట్, టెన్నిస్ అందరికీ ఫిట్నెస్ ఇచ్చాను. But his heart always goes for Talented rural poor children. So అక్కడ మేము కనెక్ట్ అయినాం. సో ఇక్కడ మన నల్గొండ ఇక్కడ బాడీస్ అన్నీ చాలా స్ట్రాంగ్ ఉంటాయి. తప్పకుండా డెఫినెట్లీ మనం ఇండియాకు కానీ ఇప్పుడు ఐపీఎల్ ఉంది, రంజీ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఎంఎస్కే చెప్పినట్టు there is no short cut, hard work only the way to achieve. ఎవరన్నా రేపు పాలిటిక్స్ గిలిటిక్స్ అంటే ఎవ్వరు ఏమి చేయలేరు, ఆట ఆటనే, అర్థమైందా? సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, we have a talent, hard work చేసి మనం ఇంతమంది ఇక్కడ ఎంఎస్కే గారు చెప్పగానే సార్ అన్నారంట నేను వస్తాను. సో రేర్లీ వాళ్ళంతా బిజీ ఉంటారు, ఆయన ఇంత చిన్న మీ యూత్ ఫ్యూచర్ యూత్ కోసం సార్ వచ్చారంటే ఇక్కడ తెలిసిపోతుంది sir how passionate about our మన సూర్యాపేట ఏ రంగంలో అయినా. ఇది ఒక చిన్న one of the area, yes అది కూడా అయింది. So all the best, thank you sir. మీ ప్రోత్సాహం ఉంటే తప్పకుండా ఎక్కడి నుంచి గర్ల్స్ బాయ్స్ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, definitely they can play. Thank you.
Karthik, నీకు కూడా చాలా thanks for coordinating sir visit కానీ ఇదంతా కూడా మీరు చాలా కోఆర్డినేట్ చేశారు.